Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రియల్ ఎస్టేట్ మోసం, బై బ్యాక్ పేరుతో ఐదు వందల కోట్లు లూటి. రియల్ ఎస్టేట్లో మోసగాళ్ళు ఎన్ని విధాలుగా మోసం చేస్తున్నా మోసపోయేవారు ఉంటూనే ఉన్నారు. ప్రీలాంచ్ పేరుతో ఇప్పటి వరకు దోచుకున్నారు. ఆ దోపిడీ సాగుతుండగానే బై బ్యాక్ పేరుతోనూ పెద్ద ఎత్తున దోచుకున్న వైనం బయటపడింది.
హైదరాబాద్లోని మాదాపూర్లో ఏవీ ఇన్ఫ్రా అనే సంస్థ బై బ్యాక్ పథకం పేరుతో సుమారు ఐదు వందల కోట్లు వసూలు చేసి జెండా ఎత్తేసింది. విజయ్ గోగుల అనే వ్యక్తి పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు పెట్టుబడి పెడితే పద్దెనిమిది నెలల్లో యాభై శాతం అదనపు లాభం లేదా రెట్టింపు మొత్తం ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేశారు. ఒకవేళ డబ్బు తిరిగి ఇవ్వకపోతే నారాయణఖేడ్, యాదగిరిగుట్ట వంటి చోట్ల వెంచర్లలో భూమిని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని నమ్మబలికారు. ఈ హామీలతో భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేశారు. గడువు ముగిసిన తర్వాత ముందుకు చెప్పినట్లుగా లాభాలు లేదా స్థలాలు ఇవ్వాలని అడిగినప్పుడు బెదిరింపులకు దిగారు. దీంతో వారు పోలీసులను ఆశ్రయించారు. సైబరాబాద్ పోలీసులు ఈ కేసుపై దర్యాప్తు చేస్తున్నారు. గతంలో ఫ్రీ లాంచ్ పేరుతో పెద్ద ఎత్తున డబ్బులు ప్రజలు పెట్టి మోసపోయారు. వేల కోట్లు మోసగాళ్ల అకౌంట్లో పడ్డాయి. ఇప్పుడు బైబ్యాక్ పేరుతో అదే తరహా మోసం చేస్తున్నారు. ఇప్పుడు నిందితులను అరెస్ట్ చేసినా డబ్బులు వస్తాయన్న గ్యారంటీ ఉండదు.